Hi guys, welcome back to Beautyness. ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్న టాపిక్ అయితే వచ్చేసి వెరీ ఇంపార్టెంట్ వీడియో అండి. ఎక్కువగా యాక్నీతో సఫర్ అయ్యే వాళ్ళకి చాలా మంచి సొల్యూషన్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్. సో మీకు ఎంత యాక్నీ ఉన్నా సరే విత్ ఇన్ సెకండ్స్లో తగ్గించకపోయినా రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే ఈజీగా ట్వంటీ టు ఫిఫ్టీన్ డేస్లో మీ యాక్నీ అనేది కంట్రోల్ అవుతుంది. సో మరి యాక్నీ వల్ల మీరు సఫర్ అవుతూ వాటి వల్ల మనకి స్పాట్స్ వస్తూ ఉంటాయి, స్మూత్ ఉండదు, క్లియర్నెస్ ఉండదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. సో ఈ యాక్నీని తగ్గించుకోవాలి అంటే ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా కష్టపడి కొన్ని వేలు ఖర్చు పెట్టినా తగ్గని యాక్నీని చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు ఈ త్రీ సెట్ యూస్ చేయడం వల్ల. ఇది వచ్చేసేసి మనకి రోజ్ వాటర్ అండి. ఇది స్పెషల్గా యాక్నీ రోజ్ వాటర్ అనమాట. ఈ కంపెనీ నుంచి త్రీ వస్తాయి మనకి, ఈ త్రీ యూస్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి పింపుల్ ప్యాక్. అసలు తగ్గకుండా ఉండక ఉండడం అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుంది. ఇది పింపుల్ ప్యాక్ డేలో యూస్ చేయాలి. ఇవి రెండు మిక్స్ చేసుకొని ఇది నైట్ యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా రెగ్యులర్గా మీరు ట్రై చేశారు అంటే మీకు యాక్నీ అనేది చాలా సింపుల్గా తగ్గిపోతుంది.
సో గోయిస్, ఫస్ట్ అయితే మీ అందరికీ తెలుసు అండ్ నేను కంప్లీట్గా కెమికల్ ఫ్రీగా తీసుకొస్తాను మీ దగ్గరికి అయితే. ఎందుకు అంటే కెమికల్ హార్మ్ఫుల్ వాడితే ఉన్న ప్రాబ్లం కంటే ఇంకో కొత్త ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అయితేనే మీకు నేను షేర్ చేస్తాను. సో ఇది నెట్ క్వాంటిటీ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ చూసినట్లయితే one ninety nine rupees. And manufacturing date మీరు చెక్ చేసుకోవచ్చు, ట్వంటీ ట్వంటీ ఫోర్. సో ఈ ప్యాక్ని మనము రెగ్యులర్గా విత్ రోజ్ వాటర్తో కలిపి యూస్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ చూసినట్లయితే neem, tulsi, kasturi turmeric, lemon peel base powder, ఇలాంటి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి. హార్మ్ఫుల్ అయితే లేదు మీకు, హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి జెల్. ఈ జెల్ని మనము ఫేర్నెస్ క్రీమ్స్ యూస్ చేసే వాళ్ళు అయితే డేలోనే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ నైట్ ఫేర్నెస్ క్రీమ్స్ వాడుతున్నారు అంటే మినిమం ఫోర్ అవర్స్ గ్యాప్తో మీరు ఫేర్నెస్ క్రీమ్ అనేది నైట్ యూస్ చేసుకోవాలి. సో అంటే మీరు ఈ జెల్ పెట్టుకున్న ఫోర్ అవర్స్ గ్యాప్లో వేరే క్రీమ్స్ వాడుకోవచ్చు అనమాట. నైట్ ఫేర్నెస్ క్రీమ్స్ వాడేవాళ్ళు, లేదు అంటే నైట్ జెల్ పెట్టేసుకున్నా కూడా యాక్ని చాలా ఫాస్ట్గా క్యూర్ అవుతాయి. లేదు హండ్రెడ్ పర్సెంట్ ఫేర్నెస్కి మేము క్రీమ్ వాడుతున్నాము అనుకుంటే డేలో జెల్ కంప్లీట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి యాక్ని రోజ్ వాటర్ అనమాట. ఈ rose water two ten rupees అయితే ఉంటుంది. యాక్ని కోసం స్పెషల్గా అయితే ఈ రోజ్ వాటర్ ఉంటుంది. అండ్ టోనర్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి ఎలాంటి కెమికల్స్ లేవు, ప్యూర్ న్యాచురల్ అనమాట. హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంటుంది. ఇది స్కిన్ సెట్టింగ్స్ కంపెనీ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ టెన్ ఎంఆర్పి అయితే ఉంది. ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్లయితే ఇంకా రోజ్ వాటర్ ఓన్లీ పీల్సే అనమాట, న్యాచురల్ పీల్స్ తోటి మనకి చేస్తారు. వాటర్లో రోజ్ ఎక్ట్రాక్ట్స్ మాత్రమే ఉంటాయి, ఇంతకు మించి ఎలాంటి హార్మ్ఫుల్ అయితే లేదు. సో ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పింపుల్ ప్యాక్. ఈ త్రీ కూడా మనము రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలి. డేలో వచ్చేసేసి ఈ రోజ్ వాటర్తో ప్యాక్ కలిపి మీరు వేసుకోవాలి, one or two spoons. Night కానీ డే కానీ జెల్ వాడండి. ఇలా రెగ్యులర్గా వన్ మంత్ అయినా యూజ్ చేస్తే యాక్ని తగ్గుతుంది.
సో గాయ్స్, ఈ ప్రోడక్ట్ మీరు కూడా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. So guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling.